గారు మన దగ్గరికి వచ్చేసారు. దయచేసి అందరికీ ఫోటోలు అవకాశం ఉంటుంది, ఒత్తిడి అది చేయకండి, అందుకు చేయకండి, ఎందుకంటే అందరికీ అవకాశం ఇస్తాం. మన మేడం టైం ఇచ్చారు మనకు. కాబట్టి బోలో గణేష్ మహారాజ్కి. ఈ రోజు మన కాలనీ వరసిద్ధి వినాయక బృందానికి చేసిన డికే అరుణ మేడం గారికి మరొకసారి అందరికీ స్వాగతం పలుకుదాం. జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ రోజు పూజా కార్యక్రమంలో మన దగ్గర పాల్గొనేందుకు మన ఎంపీ మేడం గారు, జిల్లా అధ్యక్షులు మన శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మన మేడం పద్మజారెడ్డి మేడం గారు, తర్వాత నారాయణపేట నుంచి వచ్చిన కిషోరు, తర్వాత మన నరేష్ వాళ్ళు అందరూ, శ్రీనివాసరెడ్డి గారు, చాలా మంది పైడాక పడవ శ్రీనివాస్ గారు అందరూ రావడం జరుగుతుంది. కిషోర్ గారు అంటే గత 3-4 డేస్ మేము చేస్తున్న ప్రయత్నం ఈ లక్ష్మీనగర్ కాలనీ మహబూబ్నగర్ పట్టణంలో మొదటి వార్డు నెంబర్ 1 అన్ని రకాలుగా వార్డు నెంబర్గా ఉంటుంది. ఇక్కడ చాలా డైవర్సిఫికేషన్ ఉంటుంది. చాలా మంది మహిళలు, సభ్యులు అందరూ అన్ని రకాల డిపార్ట్మెంట్స్ అందరికీ మా దగ్గర ఉంటారు. ఏ కార్యక్రమం చేసినా దాదాపు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొన్నందుకు మాకు సంతోషం. కాబట్టి పూజా కార్యక్రమం తర్వాత మీరు మాట్లాడండి మేడం.
జయరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరానశ్రమణోదరస్య యజమానస్య గోత్రోద్భవాయ. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతనాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననవక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి. వనస్పతిర్వేదివ్యై నానాగంధైః ఆగ్నేయం సర్వదేవానాం.
అందరికి అవకాశం, గ్రూప్ దిగుదాం. మేడం టైం ఇస్తారు.
ప్రచోదయాత్. అమృతమస్తు అమృతాభిధానమద స్వాహ. ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణంతనాప్రపద్యాం సద్యో జాతాయ నమో నమః. భవో భవేనాతి భవో భవస్య మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ బలప్రమదాయ నమః. సర్వభూతమనాయ మనోన్మనాయ నమః. వేదోక్తానంద.
మంగళ నీరాజనం దర్శయామి నమస్కరోమి. రమారమణ గోవింద గోవింద గణేష్.
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మనం ఆ గణేశుడి యొక్క ఆశీర్వాదం నిర్విఘ్నంగా మనం తలపెట్టే ప్రతి కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని, ఎవరు ఏది అనుకున్న మనసులో నిర్విఘ్నంగా కార్యక్రమాలు నెరవేరాలని గణేశుణ్ణి ప్రార్థిస్తూ, మరి ఇక్కడ ఎంతో అభిమానంతో అందరూ ఇక్కడ అందరూ కూడా ఈ మంటపం దగ్గర అందరూ ఎదురు చూసుకుంటున్నారు. వార్డ్ నెంబర్ 1 మొట్టమొదటి వార్డు ఇది మున్సిపాలిటీలో. రేపు ఇది యాక్చువల్గా కార్పొరేషన్ కూడా అయింది. సో 19 వార్డుకు వస్తుందా? ఓకే, ఇప్పుడు మారిన నెంబర్లన్నీ అదే చేయండి. సో మీరందరూ కూడా ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున ఈ ఉత్సవాల్లో పాల్గొంటూ మరి వినాయకుని యొక్క ఆశీర్వాదాల కోసం ప్రతిరోజు ఈ యొక్క ఉత్సవాల్లో సాయంత్రం పూట పాల్గొంటూ సాయంత్రం.
అట్లా దగ్గర మేడం ఒకరు అయిన తర్వాత గణేష్ మహారాజ్కి రండి మేడం, రండి మేడం, రండి మేడం. నీరజ చంద్రయ్య గారు మనకు మేడం గారికి సన్మానం చేస్తుండ్రు. అదేవిధంగా మనకు సులోచన మేడం గారు కూడా మేడం గారికి సన్మానం చేస్తుండ్రు. రిటైర్డ్ టీచర్ మా యొక్క ఈ కాలనీ లోపల సాంస్కృతిక కార్యక్రమాలు హైందవ ధర్మాన్ని బాగా ప్రమోదం చేస్తున్న మన తర్వాత మనకు పద్మజారెడ్డి గారికి మరి నీరజ సరస్వతి, పద్మజారెడ్డి గారి సరస్వతి మేడం దగ్గర ఉంది మేడం, సరస్వతి అనురాధ సరస్వతి చెప్పండి మేడం. తర్వాత మన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారు రాండి ప్లీజ్. మన చంద్రయ్య సార్ గారు అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు అదే రాండి తప్పకుండా. మీకు అయ్యగారు మీకు రారు. చెప్తాను. పటాకుల శ్రీనివాస్ గారికి, పగడాకుల శ్రీనివాస్ గారికి మనకు శ్రీనివాస్ గారు ప్లీజ్. తర్వాత కిషోర్ రెడ్డి గారు రండి రండి రండి. ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన మేడం గారు ఎంపీ గారు చాలా రామస్వామి గారు 9 రోజులు ఏదో ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా మరొకసారి ఇది ప్రత్యేక ఆహ్వానం, మీకు ప్రత్యేక ఆహ్వానం, ప్రత్యేక ఆహ్వానం. ఇప్పుడు మేడం అయ్యగారు ఒక ఫోటో మేడం మీ దగ్గర అయ్యగారు చూడండి మేడం ప్లీజ్. అందరు మహిళలందరికీ ఫోటో ఉంటుంది ఒకటి గ్రూప్ పడి దయచేసి అందరూ ముందుకు వచ్చేసారు.
చాలా ఇంపార్టెంట్ ఉన్న ఈ రోజు రావడం మనం ఓట్ ఆఫ్ thanks Suresh madam గారు.
జై శ్రీరామ్. అందరికీ, మేడం గారికి ముఖ్యంగా ఈ మా కోరికను మన్నించి తెలియజేస్తున్నాం మేడం. జై శ్రీరామ్.
యాక్చువల్ గా ఈ రోజు మేము అభివృద్ధి కార్యక్రమం కేవలం అడగడం లేదు, కేవలం వినాయకుని గురించి చేశారు. మీరు రావడే మాకు సంతోషం.
నిలబడు నా పక్కన.